ఎంపీడీఓ కార్యాలయంలో నియోజకవర్గ నీటిపారుదల శాఖని అన్ని శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన కలెక్టర్. మేళ్లచెరువు చింతలపాలెం మండలంలో ప్రభుత్వ హాస్పిటల్ తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ తేజస్ నందాలాల్ పవర్. హాజరైన ఆర్డీఓ శ్రీనివాసులు, వివిధ శాఖల అధికారులు. అనంతరం ప్రజాపాలన దరఖాస్తు కేంద్రాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఇరిగేషన్ శాఖతో పాటు వివిధ శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. మున్సిపల్ శాఖ అధికారులు, శానిటైజర్ అధికారులతో చర్చించడం జరిగింది. వర్షాల కారణంగా రోగాలు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వైరల్ జ్వరాలు వస్తున్న కారణంగా ఆరోగ్య శాఖ అప్రమత్తంగా ఉండాలన్నారు. వివిధ అధికారులతో చర్చించిన తర్వాత వర్షాకాలంలో అప్రమత్తంగా ఉండాలని కోరారు. సమస్యలు ఏమైనా ఉంటే నా దృష్టికి తీసుకురావాలని తెలిపారు.
రోజు ఇది ఇది ఆయన నెంబర్ ప్యాకేజ్ वो भी आ जाएगी।
स्टाफ
ये कौन सा चल रहा है साइड में आपका?
ये कंस्ट्रक्शन रुक गया सर, उसको फंड्स नहीं आ रहे थे, एक्स्ट्रा बिल नहीं, स्टाफ नर्स क्योंकि स्टाफ नर्स नहीं है ना हम लोग।
किस चीज़ का? ఏ ఫండ్ కింద వచ్చింది అది?
MP MP fund, MP fund.
MP funds. MP funds అయితే అన్ని క్లియర్గా ఉంది. అంటే వచ్చే కాడికి అయిపోయిందా?
ఇంకా contractor
ఎవరిది? పంచాయత్ రాజా?
Munagala MPP గారు.
ప్రూనింగ్ చేసేసి ఎక్కువ ఎక్కువ చెత్త చెదారం ముందు తీస్తే ఇప్పుడు ప్లేస్ బాగా ఉంది.
sir అది చేసి sir, you might
మస్తు బాగా, అంటే గోడ కూడా కనిపించలేదు కానీ అంత లాస్ట్ వరకు ఉంది.
diabetic hypertension 3 months 3 months
okay, మరి ఇచ్చారా? ఏ టైంలో తీసుకోవాలి
అదా ఉదయం ఉదయం గోళీ కాదు, ఇంజక్షన్.
గోళీ? ఏ టైంలో తీసుకోవాలి గుర్తు పెట్టుకోవాలి కదా. ఇంజెక్షన్.
జటాసిన
అచ్చా, ఎన్నిసార్లు తీసుకోవాలి?
రోజుకోసం.
రోజుకి ఒకసారి. మరి రోజు వస్తారా?
ఇక్కడ కాదు, ఇంటికాడ వేసుకుంటాం.
వైల్స్ नहीं
ఓ,
జటాసిన ఇంజక్షన్.
ఇంజెక్షన్ తీసుకో. మరి ఇంటికాడ ఎవరు వేస్తారు?
అంటే
వస్తుంది? ఎట్లా చేయాలి?
60 నెలలు అది చిన్న సెంటర్ అది 15 నెలలు శానిటేషన్.
మంచిగా ఉన్నావు మరి.
He working previously in RBSK, उसके बाद रिसेंटली एक साल हुआ उसको इधर hyderabad.
అచ్చా,
కరెంట్ పోయింది.
అన్ని మెడిసిన్స్
సార్ ఎమర్జెన్సీ మెడిసిన్స్ ఉన్నాయి సార్,
ఎమర్జెన్సీ ఉన్నాయి కానీ రొటీన్ మెడిసిన్స్ కొంత తక్కువ ఉంది అని అంటుంది.
రొటీన్ కొన్ని తక్కువ ఉన్నాయి
ఠీక్, ఇదేంటి మంచి రాసుకోవచ్చు కదా,
సార్. ఓకే సార్.
ఇంత రఫ్ లాగా రాస్తే ఎట్లా?
అంటే ఓన్లీ పేషెంట్స్ వచ్చేవారు సార్, మలేరియా విలేజ్ వస్తున్నారు.
నేను రాయను.
अभी लीव में sir pharmacist only and one supervisor.
These people are counseling today, right?
Yes, for me sir. हाँ, staff nurses.
Staff nurses counseling के लिए गए।
Staff nurses counselling गए सर.
हाँ।
दो स्टाफ नर्सेस है मेरे पास.
हाँ।
So I have appointed MLSP.
Facility ఉందా?
ప్రింట్ అంటే మనం మొత్తం
ప్రింట్ అంటే కష్టం సార్.
ఎందుకు?
अपने पास पेपर के फंड्स तो नहीं आते अपने पास.
ఫోటో
मतलब हम व्हाट्सएप उनको मैसेज कर देते हैं और एक्सप्लेन कर देते हैं. कुछ लोग को जब पेपर रहेगा we print out, पेपर कमी होगी.
ఇందులో పేపర్ కూడా ఇచ్చారు కానీ ఇవ్వట్లేదు సార్.
ఇచ్చారు, కొంతమంది ఇచ్చారంటారు, కొంతమంది ఇవ్వలేదంటారు.
ఇవ్వట్లేదు సార్, ఇవ్వట్లేదు.
ठीक है.
3-4 మంత్స్ అవుతుంది.
అండ్ ఫార్మసీ ఎక్కడ? OP register एक बार देखेंगे और if your ANMs are around, you can get.
तो का काम करवा रहा था.
ठीक. హుజూర్నగర్ డివిజన్లో మనకి కోదాడ్ సర్కిల్ ఇరిగేషన్ సంబంధించిన వివిధ పనులు కావచ్చు, అదేవిధంగా రెవెన్యూ పరంగా ఉన్న కోఆర్డినేషన్ మీటింగ్ కావచ్చు, ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇరిగేషన్ అధికారులు, ఎస్సీలు, ఈలు, డీలు, ఏలతో వాళ్ళతో వర్క్ వారీగా రివ్యూ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీ సంబంధించిన విషయాలు కావచ్చు, ప్రత్యేకంగా ఈ వానాకాలం నడుస్తుంది కాబట్టి సీజనల్ వ్యాధులు వచ్చే ఆస్కారం ఉంటుంది కాబట్టి శానిటేషన్ పరంగా అన్ని విషయాలు రివ్యూ చేయడం జరిగింది. అదేవిధంగా కోఆర్డినేషన్ ఇష్యూస్లో రెవెన్యూ సంబంధించిన ఉన్న ఇష్యూస్ కూడా ఈరోజు రివ్యూ చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ భూ సమస్యల మీద కూడా తర్వాత మండలాల్లో రివ్యూ తీసుకుని ఈరోజు పర్యటన చేయడం జరిగింది. అదే కాకుండా స్కూల్స్, అదేవిధంగా పిహెచ్సిలు కూడా ఆన్ the way మునగాలలో చూసినాం. ఫర్దర్గా కూడా ఎడ్యుకేషన్ కానీ హెల్త్ కానీ వాటి మీద కూడా విజిట్ చేసి మనం ఫర్దర్ యాక్టివిటీస్ కూడా టేకప్ చేయడం జరుగుతుంది. Thank you.